లోహితనైతే ఇంకా గట్టిగా అడిగి ఇంకా సరళ అయితే ఇంకా చేయి చేసుకున్నంత పని అవుతుంది. అయినా కానీ లోహిత అయితే ఇంకా చాలా జాగ్రత్తగా తప్పించుకోవాలని చెప్పనని ఇంకా చందు కూడా అయితే నిజం చెప్పు లోహిత, ఆ డబ్బులు నువ్వే తీసావా, తీసుంటే చెప్పు అంటే, అన్నయ్య ఎవరిని ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నువ్వు కష్టపడి మమ్మల్ని ఈ విధంగా నన్ను చదివిస్తున్నావు, అలాంటిది నేను నీ డబ్బులు తీసుకొని దొంగతనం నేను ఎందుకు చేస్తాను అనుకుంటున్నావురా నువ్వు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా సరళాకైతే మాత్రం ఇంకా లోహిత మీదే చాలా డౌటు. అయినా ఇంక ఇట్లా కాదు ఏదో ఒకటి ఇంకా చేయాలని చెప్పనని ఇంక చందు వచ్చి అడుగుతునేటప్పటికి, అన్నయ్య నీకంతగా నమ్మకం లేకపోతే నాన్న మీద నేను ఒట్టేసి చెప్తున్నా అని చెప్పని సత్యం మీద ఒట్టేసి మరి అన్నయ్య నిజంగా నేను తీసుకోలేదురా ఆ డబ్బులు, నాకు అసలు తెలియదురా, నేను పార్టీకి ఒకటే వెళ్ళానని చెప్పి అనేటప్పటికీ ఇంకా చందు ఏమనుకుంటాడు, ఇంకా నాన్న మీద ఒట్టేసి ఇంక లోహిత అబద్ధం చెప్పదు కదా అని చెప్పి అనుకుంటాడు. కానీ సరళ అయితే మాత్రం ఇది చాలా చేయి దాటిపోయి ఉంది, చేయి ఒట్లేంటి, మనుషుల్ని చంపైన బూడ్చిపెట్టే రకం ఇది అని చెప్పి తను అనుకుంటుంది. ఇంకా ఇంకా లోహిత చందుని చూస్తూ ఉంటే ఒక కొడుకేమో ఆయనలాగున్నాడు, ఇదేమో మొత్తం రివర్స్ లాగుంది, ఏంటి ఇలాగ ఉన్నారు అంటే నా పెంపకంలో తప్పుందా అని చెప్పనని చందు అయితే మాత్రం నలుగురిని మాట్లాడుకోవడం కానీ అంత పద్ధతిగా మీలాగే తను చూస్తున్నాడండి ఇంట్లో కుటుంబం బాధ్యత, తన చెల్లెల విషయంలో కూడా, కానీ తను మాత్రమే రౌడీలాగా తయారవుతుంది అని చెప్పి అంటాడు. ఇంకా మహి అయితే మధుని అప్పగించిన తర్వాత పద్దుకైతే ఇంకా మహి నరకం అనేది చూపిస్తుంది. తను పడుకోకుండా అలాగే పద్దును కూడా పడుకొని ఇవ్వకుండా నేను ఇంటికి వెళ్ళి పడుకుంటానన్నా కానీ ఎక్కడికైనా వెళ్ళేది ఇక్కడే పడుకో అని చెప్పని లాగ మరి తన పక్కనే పడుకుంటుంది. మళ్ళీ మళ్ళీ మధ్యలో లేచి లెఫ్ట్ తీసుకో మా మ్యాడీ, లెఫ్ట్ తీసుకో రైట్ తీసుకో అని చెప్పని అన్నీ ఉంటూ ఉంటే తనేమో ఇంకా అలాగే పడుకుంటుంది. సరేలే ఇంకెలా ఏడే పడుకోవాలని చెప్పని ఇంకా మొహంలో పద్దు పడుకొని ఉంటే ఇంక మొహంలో మొహం పెట్టి మరీ చూస్తూ ఉంటే పద్దు అయితే చాలా భయపడుతుంది. ఏంటే నన్ను భయపెట్టి చంపేయాలనుకుంటున్నావా నువ్వు అని చెప్పంటే, లేదు పద్దు మ్యాడీగాడు చాలా మంచోడంటే అది విషయం నాకు తెలిసే, నువ్వు పడుకోవే అని చెప్పనంటుంది. అయినా కానీ తను ఏమి అనుకోకుండా ఇంకా పద్దు మధుని చూసుకోవాలని చెప్పనని ఇంకా అక్కడే జాగ్రత్తగా పడుకొని ఇంకా మధు పడుకునేంత వరకు తను ఇబ్బంది పడ్డా తను మాత్రం అలాగే తన్నే చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు తర్వాత మ్యాడీ గురించి చెప్తూ ఉంటే రేపు పొద్దున్న చెప్తానే వాళ్ళకి, నాకు కూల్ డ్రింక్లో ఎవరు మందు కలిపారో అప్పుడు చెప్తానని చెప్పంటే, సరే నేను రేపు కాలేజీకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పని ఏంటో చూద్దాంలే, నువ్వు పడుకోవే మధు అని చెప్పనని పడుకోబెడుతుంది.